S C D fast service. మా వద్ద photo frame printing, L E D photo frame, matte photo frame, crystal frame అన్ని రకాల సైజుల్లో కేవలం పది నిమిషాల్లో తయారు చేసి ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
Pending సమస్యల పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ ఇచ్చిన రాష్ట్ర పిలుపు నిరసన వారం కార్యక్రమంలో భాగంగా సోమవారం పాత తాలూకా కేంద్రాల్లో ఉపాధ్యాయుల నిరసన ప్రదర్శన నిర్వహించారు. దర్శిపట్నంలోని మండల పరిషత్ కార్యాలయం నుండి ఆరంభమైన ర్యాలీ ప్రధాన వీధుల గుండా సాగింది. అనంతరం స్థానిక గడియార స్తంభం కూడలిలో సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ సాచివేత ధోరణిని ఖండిస్తూ నాయకులు మాట్లాడారు. ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు వాకా జనార్దన్ రెడ్డి, మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తూము శ్రీనివాసరావు, నక్కా కోటేశ్వరరావు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు లెవి ప్రసాద్, మస్తాన్ వలీ తదితరులు కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
నేపథ్యంలో పదకొండవ తేదీ నుంచి పదిహేడు తేదీ వరకు వారం రోజుల పాటు మన సమస్యల ప్రభుత్వానికి నిరసన, మన విధులకు భంగం కలగకుండా విద్యార్థులకు బోధన చేస్తూ బోధనేతర సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తాలూకా కేంద్రాల్లో నిరసన ర్యాలీలు చేపట్టాలనే నేపథ్యంలో ఈరోజు దర్శి జోన్లోని ఐదు మండలాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మేము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం అయింది. ఒకటిన్నర సంవత్సరం వెయిట్ చేసాం. ఏదైనా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్య పరిష్కారాన్ని వెయిట్ చేసాం. ఇప్పటిదాకా వెయిట్ చేసాం, ఇంకా వెయిట్ చేసిన అవసరం లేదు. ఇప్పటిదాకా ఏదైనా సరే ఒక సమస్య అనేది ఉద్యమాల ద్వారా పరిష్కారం అవుతాయని చెప్పేసి మన పెద్దలు చెప్పారు. కాబట్టి ఇక ఉద్యమానికి మనం పిలుపునివ్వాల్సిన అవసరమైన ఉద్దేశంతోనే ఈ ఫస్ట్ ముందస్తుగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. మరి ముఖ్యంగా ప్రధానమైన ఐదు ఐదు లేక ఆరు రకాల డిమాండ్లు మనం ప్రవేశపెట్టాం. ముఖ్యంగా మేము యాప్లు, ఈరోజు పాఠశాల పోయిన తర్వాత ఉపాధ్యాయులు పాఠాలు ప్రశాంతంగా చెప్పుకునే అవకాశం లేదు. యాప్లు, mid day meal app, attendance app, teachers app, toilets app, ఎన్ని యాప్లు పెట్టి బోధనకు ఆటంకం కలిగిస్తున్నారు. కాబట్టి యాప్లన్నింటినీ రద్దు చేయమని మేము కోరుతున్నాం. రెండోది, మరి ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అన్ని పరీక్షలను అసెస్మెంట్ బుక్ విధానం ప్రవేశపెట్టింది. మరి ఆ బుక్లో పెట్టడం వల్ల వాల్యుయేషన్ చేయడము చాలా కష్టంగా ఉంది, చాలా టైం పడుతుంది. కాబట్టి ఈ బుక్ల విధానాన్ని రద్దు చేయమని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకటి, మరి రెండు వేల మూడు డిఎస్సి వారికి ఫిఫ్టీ సెవెన్ మెమో ప్రకారము పాత